Welcome back to my Rasoolagriculture YouTube channel. నా పేరు రసూల్, చంద్రశేఖరాపురం గ్రామం, చంద్రశేఖరాపురం మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని శ్రీగంధం సాగు చేస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. ఈ రోజున నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటంటే, మన రసూల్ శ్రీగంధం నర్సరీ నందు మనం ఉపయోగిస్తున్నటువంటి విత్తనాలను గురించి మీకు తెలియజేస్తూ వాటిని చూపిస్తూ మీకు పరిచయం చేయాలనుకుంటున్నారు. చూడండి, కేరళ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారి వద్ద నుండి మనము శ్రీగంధం విత్తనాలను కొనుగోలు చేయడం జరిగింది. అక్కడ మాత్రమే 40 సంవత్సరాల వయసు పైబడ్డటువంటి శ్రీగంధం చెట్లు ఉంటాయి. వాళ్ళ దగ్గర నుండి మనము విత్తనాలను కొనుగోలు చేయడం జరిగింది. ఆ విత్తనాల యొక్క ప్యాకెట్ను మీకు ఇప్పుడు చూపిస్తాను, చూడండి. ఇక్కడ చూడండి, Kerala forest seed centre, Kerala forest research institute, Pathan Nayab Rasool, Chandrasekharapuram. ఇక్కడి నుండి నాకు పార్సిల్ రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మీకు అన్బాక్సింగ్ చేసి, అంటే ఈ బాక్స్ని ఓపెన్ చేసి ఆ విత్తనాలను కూడా మీకు చూపిస్తాను, చూడండి. ఈ బాక్సులోనే వీళ్ళు ఇచ్చినటువంటి బిల్లు కూడా ఉంటుంది. అది కూడా మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. చూడండి, వీళ్ళు కేరళ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ప్యాకింగ్ చేసి సీల్ చేసినటువంటి ఈ విత్తనాలను చూడండి, ఎంత క్వాలిటీగా అన్నీ కూడా ఒకటే సైజులో ఉండడం జరిగింది. ఇక్కడ చూడండి, వీళ్ళు ఇక్కడ మనకు బిల్లును కూడా ఇవ్వడం జరిగింది. చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి, కేరళ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. చూడండి, ఈ బిల్లును కూడా మనము ఈ బిల్లును కూడా ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాము.
మనము 2024 డిసెంబర్ 17వ తేదీన మనము కొనుగోలు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, receipt number Kerala forest research institute 1787 మన రిసిప్ట్ నెంబర్. అలాగే డేటు, పేరు పఠాన్ నాయబ్ రసూల్ అంటే నా పేరండి, చంద్రశేఖరాపురం. ఇది మనము వాళ్ళ దగ్గర విత్తనాలను కొనుగోలు చేసినటువంటి రసీదు. ఇక్కడ మాత్రమే నాణ్యమైనటువంటి విత్తనాలు మనకు దొరుకుతాయి. అందువల్ల నేను కేరళ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారి వద్ద నుండే విత్తనాలను కొనుగోలు చేసి మన నర్సరీలో ఇక్కడ మేము జర్మినేషన్ చేసి రైతులకు అమ్మడం జరుగుతుంది. కాబట్టి నాణ్యమైనటువంటి విత్తనాలతో జర్మినేషన్ చేసిన మొక్కలను రైతులు నాటుకొని 15 సంవత్సరాలు కష్టపడితే వాళ్లకు తప్పకుండా ఫలితం అనేది ఉంటుందండి. ఫలితం రావాలంటే ప్రధానమైనటువంటి కారణము మంచి విత్తనము, అలాగే మంచి నేల, యాజమాన్య పద్ధతులు అనేవి అత్యంత ముఖ్యమైనవి అని రైతులందరికీ కూడా తెలుసు. వాటిలో ముఖ్యమైనటువంటి విత్తనాల విషయంలో నేను పలు జాగ్రత్తలు తీసుకొని మంచి క్వాలిటీ గల విత్తనాలనే మన నర్సరీలో ఉపయోగించడము జరుగుతుంది. ఇప్పుడు ఈ విత్తనాల యొక్క ఈ సీల్ కవర్ని కూడా మనం ఓపెన్ చేసి విత్తనాలను మీకు చూపిస్తాను, చూడండి. అలాగే ఈ కవర్లో ఇంకా ఇటువంటివి ఉన్నవి, ఇంకా ప్యాకెట్స్ చాలా ఉన్నాయండి. ఇవి ఒకసారి చూడండి, ఇవి నాణ్యమైనటువంటి కేరళ విత్తనాలు. సైజు కూడా అన్నీ ఒకటే సైజులో ఉన్నాయి చూడండి. క్వాలిటీ చాలా క్వాలిటీ గల విత్తనాలు. వీటితో మనం జర్మినేషన్ చేసినటువంటి మొక్కల్ని రైతులు నాటుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మన నర్సరీలో శ్రీగంధం మొక్కలను కొనుగోలు చేసినటువంటి రైతులందరికీ నేను 6 నెలల వరకు సర్వీస్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అంటే మొక్కలను ఎలా నాటుకోవాలి, నీటిపారుదల, సస్యరక్షణ, పోషక యాజమాన్యం, టోటల్గా యాజమాన్య పద్ధతులను గురించి ప్రతి సందర్భంలోనూ మీకు నేను సలహాలు సూచనలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను బెంగళూరులో IWSTలో శ్రీగంధం నర్సరీ పైన ట్రైనింగ్ అయి వచ్చున్నాను కాబట్టి వాళ్ళ దగ్గర నేర్చుకున్నటువంటి అన్ని విషయాలను రైతులకు నేను తెలియజేస్తూ ఉంటాను. మన దగ్గర మొక్కలు కొనుగోలు చేసినటువంటి వాళ్లకు తప్పకుండా నేను 6 నెలల వరకు మాత్రము మీ వెంట నేను ఉంటాను. మీ మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరిగేంత వరకు నేను మీకు సలహాలు సూచనలు ఇస్తానని తెలియజేసుకుంటున్నాను. అటు రైతు సోదరులందరూ మన రసూల్ శ్రీగంధం నర్సరీ నందు మొక్కలను కొనుగోలు చేసి నాటుకొని భవిష్యత్తులో మంచి దిగుబడిని, నాణ్యమైనటువంటి దిగుబడిని పొందవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ, ఇంతవరకు మీరు చూసినటువంటి కేరళ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వారి నుండి మనం కొనుగోలు చేసినటువంటి విత్తనాలతో జర్మినేషన్ చేసినటువంటి మొలకలని ఇప్పుడు మనము చూద్దాం. మీరు ఇంతవరకు చూసినటువంటి విత్తనాలతో జర్మినేషన్ చేసిన మొలకలను చూడండి. ఇది శాంపిల్కి చూడండి. ఇక్కడ స్టెమ్ అనేది బ్రౌన్ కలర్లో ఉంది. అలాగే 1 నుండి 1.25 అడుగు హైట్ వరకు ఉంది. మనం నాటుకోవాల్సినటువంటి ఎత్తు అడుగు నుండి అడుగున్నర వరకు ఉండాలి. అలాగే వయసు కూడా 6 నెలల నుండి 12 నెలల వయసు మధ్యలో ఉండాలి. అటువంటి మొలకల్ని మాత్రమే మనం నాటుకుంటే 15 సంవత్సరాలకు నాణ్యమైనటువంటి శ్రీగంధం హార్ట్వుడ్ రావడానికి చక్కని అవకాశం ఉంది. అటువంటి మొలకలు మన రసూల్ శ్రీగంధం నర్సరీ నందు కలవు. ఆసక్తి ఉన్నటువంటి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రైతు సోదరులు మన రసూల్ శ్రీగంధం నర్సరీ నందు ఇటువంటి నాణ్యమైనటువంటి మొక్కలను కొనుగోలు చేసి మీ పొలాల్లో నాటుకొని నాణ్యమైన అధిక హార్ట్వుడ్ను పొంది అధిక ఆదాయాన్ని పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.